సో, ఈరోజు పవన్ కళ్యాణ్ గెలుస్తున్నారంటారా? vanga geetha గెలుస్తున్నారా?
అది కూడా టైట్ ఫైట్లో ఉంది.
ఆ!
ఎవరు గెలిచినా కానీ 5,000 ఓట్లు, 5,000
ఎవరు గెలిచినా కూడా vanga geetha వర్సెస్ పవన్ కళ్యాణ్ మధ్య పోటీలో 5 హ్మ్.
పవన్ కళ్యాణ్. ఇక్కడ విషయం ఒక సింపుల్ విషయం ఏంటంటే, ఇక్కడ కులాలకు అతీతంగా పోలింగ్ జరిగితే, అంటే మీకు పిఠాపురంలో కాపుల ఓట్లు 90 అన్నీ ఒకవైపు, మిగతా వాళ్ళందరూ ఒకవైపు అయిపోయింటే గీత గారు గెలుస్తారు.
హ్మ్. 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 అవునండి.
లేదు కులాలకు అతీతంగా కనుక మీకు ఓటింగ్ జరిగింటే
అదే సార్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం, అది మనం చెప్పలేము.
హ్మ్. సో, కులాల
పవన్ కళ్యాణ్ అక్కడ పిఠాపురంలో చాలామంది ఏమనుకుంటారంటే, పవన్ కళ్యాణ్ ఆయన సొంత ఆస్తులు అందరూ ప్రజలకు పనిచేశారు.
అదే మీరన్నట్టుగానే ఇది విమర్శించలేకపోయింది. ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయింది.
ఇప్పుడు అరే సొంత ఆస్తులు పంచే వ్యక్తి కాదురా బాబు, సొంత కార్యకర్తల దగ్గర డబ్బులు దోచుకునే వ్యక్తి అని చెప్పుకోలేకపోయారు వీళ్ళు.
హ్మ్. చెప్పుకోలేకపోవడమే అతిపెద్ద మైనస్.
వైఫల్యం అదా, అతిపెద్ద వైఫల్యం.
హ్మ్. సో, పవన్ ఈ కూటమికి సంబంధించి. అలాగే మంగళగిరిలో లోకేష్ పరిస్థితి ఏమిటి అక్కడ?
మా లోకే మురుగుడు లావణ్య గారు
లావణ్య గారి పరిస్థితి ఏమిటి అక్కడ? గతంలో 5,000 ఓట్ల మెజార్టీతో ఆ రోజు ఆర్కే గెలవడం జరిగింది.
కొద్దిగా అది కూడా టైట్ ఫైట్.
మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే 2019లో.
అవును. ఆ రోజు ఆర్కే గెలవడంతో ఆ రోజున గంజి చిరంజీవి విపక్షంలో ఉన్నారు, మళ్ళీ వైసీపీలోకి వస్తే ఆయన టికెట్ ఆశించారు, మళ్ళీ ఇవ్వలేదు కాబట్టి ఆయన ఎటు ఉంటారో అనేది మనం చెప్పలేము.
హ్మ్.
సో బీసీ ఓటు బ్యాంక్ మా సీట్ ఇది, మా ఒకసారి లోకేష్ వస్తే ఇక్కడ పాతకుపోతాడు అనేది ఆ ఓటర్లో కనుక ఉంటే కనుక డెఫినెట్గా లోకేష్ని ఓడించిన ఆశ్చర్యం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ టీడీపీ క్యాడర్ మాత్రం చాలా కష్టపడ్డారు, చెమటోడ్చారని చెప్పారు.
కష్టపడ్డారు. హ్మ్.
లోకేష్ గెలిచే అవకాశం ఉందని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు.
ఓకే అండి.
సో టీడీపీ క్లెయిమ్ చేసినంత కాన్ఫిడెంట్గా వైసీపీ క్లెయిమ్ చేయట్లేదు మంగళగిరి సీట్.
ఓకే అండి. ఓకే.